స్వామివారు, ఆఖరి ప్రశ్నతో ముగించాలనుకుంటున్నాను. నేటి యువతకి మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏమిటి? భారత భవితకి మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏమిటి?
సింపుల్గా చెప్పాలి అంటే చెట్టును చూస్తున్నాం, నీడనిస్తుంది, గాలినిస్తుంది, ఆకులిస్తుంది, పువ్వులు ఇస్తుంది, కాయలు ఇస్తుంది. పక్షుల్ని చూస్తున్నాం, ప్రకృతికి ఏదో చేయడానికి పొద్దుంచి రాత్రి దాకా తపన పడుతుంటాయి. తెలిసి పడుతున్నాయా తెలియక పడుతున్నాయా that's a different issue, right? కానీ వాటి కదలికల వల్ల ప్రకృతికి ఎంతో ఉపయోగం. అవి గింజలు తింటాయి, పళ్ళు తింటాయి, ఆకులు తింటాయి, కాయలు తింటాయి. ఆ వేసిన గింజల వల్ల మళ్ళీ గ్రీనరీ పెరుగుతుంది. క్రిమి కీటాదుల వల్ల మనకు ఎన్నో రకాల ఉపయోగాలు కలుగుతున్నాయి. తేనె లాంటివన్నీ మనకు దొరుకుతున్నాయి. చంద్రుడు లాంటి గ్రహాలను చూస్తున్నాం, సూర్యుడు లాంటి గ్రహాలను చూస్తున్నాం. వాటిల్లో ఉండే ప్రతిదీ కూడా మనకు ఉపయోగపడేది. సముద్రాదుల్లో ఉండేటటువంటి నీళ్ళని, వాటి యొక్క కదలికల్ని మనం గమనిస్తున్నాం. అది పది మందికి ఉపయోగపడేది. ఏది లేకపోయినా మిగతా సమాజం నడవదు. మనిషి లేకపోతే నడవకపోయింది ఏం లేదు, రైట్? వీడు లేకపోతే ప్రకృతి అంతా బాగుంటుంది కూడా. నీళ్లు పాడవు, నేల పాడవదు, గాలి పాడవదు, చెట్లు పాడవు, పక్షులు పాడవు, పశువులు పాడవు. ఏం వీళ్ళు లేకపోతే అన్నీ బాగుంటాయి. మనం కరోనా టైంలో చూసాం, కదలికల్ని రెస్ట్రిక్ట్ చేసినప్పుడు ప్రకృతి అంతా హాయిగా సుఖంగా ఉంది. సో మనిషి లేకపోతే వచ్చే నష్టం ఏమీ లేదు ఈ ప్రకృతికి. అందుచేత నువ్వు ఉన్నప్పుడు ఈ చుట్టూ ఉండే ఇంత ప్రకృతికి, ఇన్ని ప్రాణికోట్లకి హానికరం కాకుండా నువ్వు కూడా ఉండగలిగితే అంతకంటే మనం సాధించాల్సిందే ఏం లేదు. You know అంచేత యువతకి సందేశం అని అంటే, ఇన్ని ఏరియాస్ని నువ్వు గమనించినప్పుడు నీలో ఉండేటువంటి ఎనర్జీని కూడా how best you will be able to use it for the sake of others. దాన్ని నువ్వు గుర్తించగలిగితే, దానికి తగ్గట్టుగా పనిచేయగలిగితే, build up a team, build up the resources, pool up the energies, how best you will be able to use it for the sake of the promotion of other things around you. Maybe it is the fauna or the flora, whatever it is, but how best you will be able to use your energies and abilities.
I think that is only the way that the యువత can contribute something to the country or the nature in general. And at the same time వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్స్ని కూడా వాళ్ళు అలా ప్రూవ్ చేసుకోగలుగుతారు. అది చేస్తే మంచిది అనేది మా సందేశం.
ఇంకొకే ఒక్క సరదా క్వశ్చన్ అడగాలనుకుంటున్నా, with your kind permission.
Right.
మీ ప్రవచనాలన్నీ ఒక ఎత్తు అయితే, మీరు చేసినటువంటి కార్యాలన్నీ ఒక ఎత్తు అయితే, అయిపాయి అనేటటువంటి ఒక పదం చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. దానిపై మీ స్పందన ఏంటి?
వచ్చేసింది కదా, అయిపోయి. ఇప్పుడు మనం కొత్తగా తెచ్చేది ఏం లేదు కదా. సి, ప్రకృతిలో ఉండేటటువంటి వాటిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వాడుకుంటారు. నెమలి దానికి ఉండేటువంటి వెనకాతల పుచ్ఛాన్ని, దాని తోకని అది సహజంగా కలిగి ఉంటుంది. అది you know అప్పుడప్పుడు ఒక్కొక్క దాన్ని అది డ్రాప్ చేస్తూ ఉంటుంది. అయితే ఆ నెమలికలు తీసుకుని కొంతమంది ట్రైబల్ వాళ్ళు దానికి దాంతో పెద్ద టోపీ తయారు చేసుకుని దాన్ని కిరీటం పెట్టిన దాన్ని సరదాగా వాళ్ళు ఆడుతుంటారు. కృష్ణుడు దాన్ని ధరించాడు. కొంతమంది దాన్ని ఇంకొక రకంగా వాడుకుంటారు. ఇప్పుడు ఈ మధ్యన కొంతమంది రాజకీయ నాయకులు మాలల కింద వేయడానికి దాన్ని వాడుతున్నారు. వస్తువు ఒక విలువైనటువంటి వస్తువు, ప్రతిదీ విలువైనదే. ప్రపంచంలో విలువ లేని వస్తువు అంటూ ఏదీ లేదు. You know even the dirt in the drainage also is more valuable.
True true.
కానీ but how people use it is all that matters. ఇప్పుడు ఆ పదం దాన్ని కొంతమంది ఫన్ కోసం వాడుకుంటున్నారు, సర్కాస్టిక్గా వాడుతున్నారు కొంతమంది, క్రిటిసిజం కోసం వాడుతున్నారు కొంతమంది. But it's okay. వాడే వాడి యొక్క సంస్కారం దానివల్ల తెలుస్తుంది. But you know anything is for a good cause, right?
So magnanimous of you to speak so such words, Swamivaru. Thank you so much. I take it as an honor, a privilege. Thank you so much, Swamivaru, for giving me this opportunity and your valuable time.
జై Srimannarayana.
Thank you.
చాలా సంతోషం. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటాం, మంచి పనులు చేయాలని కోరుకుంటాం. జై శ్రీమన్నారాయణ.
ఆనాటి తరానికి, నేటి యువతకు, రేపటి భవితకు స్ఫూర్తిదాత అయినటువంటి శ్రీ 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 chinna jeeyar swami వారి మంగళాశాసనాలు ఎల్లవేళలా మనపై ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.